Have to happiest task of welcoming in our Prakasam district. He completed his schooling at ZPHS in the same village. His grandmother
కృషి ఉంటే మనుషుల రుచులవుతారు, మహాపురుషులవుతారు. తరతరాలకి పుణ్యభూమి నా దేశం నమో నమామి. ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి. ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహాత్ముల కన్న తల్లి నా దేశం.
అంతేనా? అంతకంటే మించి ఒక సమాజానికి గొప్ప కాంట్రిబ్యూషన్ చేసేటువంటి గొప్ప విలువలు కలిగిన వ్యక్తిగా మనం ఉండాలి. అది కూడా ఒక ఫ్యాక్టర్. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, మీ అందరికీ బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారా? ఎవరన్నా ఉన్నారా? ఎస్. సో మీ బెస్ట్ ఫ్రెండ్కి ఏదో ఒక పెన్ను పెన్సిల్ అవసరమైంది, తన ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోలేదు. అప్పుడు మిమ్మల్ని అరే నాకు పెన్ ఇవ్వా, అట్లా నాకు పెన్ ఇవ్వా, పెన్సిల్ ఇవ్వా అని అడిగారు. చేస్తారా హెల్ప్? ఎందుకు చేస్తారు? చేస్తే ఏమొస్తుంది మీకు? హ్యాపీనెస్. మా బెస్ట్ ఫ్రెండ్కి నేను హెల్ప్ చేశాను అనేటువంటి హ్యాపీనెస్, అవునా? ఓకే. సరే, స్కూల్ వదిలేరు, అక్కడి నుంచి మీరు వెళ్తూ ఉన్నారు. దారిలో ఒక పప్పి, డాగ్ పప్పి ఉంది కదా, పప్పీకి కాలుకి దెబ్బ తగిలింది, బ్లడ్ వస్తుంది. దాన్ని చూశారు. మీ దగ్గర బిస్కెట్ ప్యాకెట్స్ ఉన్నాయి, మీరు ఏం చేస్తారు? పప్పీకి బిస్కెట్స్ ఇస్తారు. ఇంకా వీలైతే పప్పీకి కాలుకి ఏదో ఒక కట్టు కడతారు, అవునా కదా? అప్పుడు మీకు ఏమొస్తుంది? అప్పుడు కూడా హ్యాపీనెస్ వస్తుంది కదా, చాలా చాలా హ్యాపీనెస్ వస్తుంది, అవునా? దారిలో వెళ్తూ ఉన్నారు, ఇంకొంచెం దూరం వెళ్ళారు. ఒక ముసలి అవ్వ, నేను 2 రోజుల నుంచి ఏం తినలేదు, నాకు కొంచెం డబ్బులు ఇవ్వు, నేను అన్నం తినాలి అని చెప్పి అడుగుతున్నారు. అప్పుడు మీ దగ్గర 10 రూపీస్ ఇంటి దగ్గర పాకెట్ మనీ ఇచ్చారు ఆ రోజు కొనుక్కోమని. దాంట్లో ఒక 2 రూపీస్ ఏమో తీసి ఇస్తారా? ఇవ్వరా? ఇవ్వరా?
అప్పుడు కూడా మీకు హ్యాపీనెస్ వస్తుంది కదా. అంటే మనం మీ ఫ్రెండ్కో లేకపోతే ఇంకొక జంతువుకో లేకపోతే అవసరంలో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేసినప్పుడు మనకేమొస్తుంది? అయితే ఇప్పుడు నాకు ఒక 10,000 రూపాయలు అవసరం, హెల్ప్ చేస్తారా? సో ఇప్పుడు ఇట్లాగే చెప్తారు కానీ దగ్గరకు వచ్చి అడిగినప్పుడు చేయరు. సరే, మీరు మళ్ళీ కాలేజీకి వెళ్ళారు. మీ కాలేజీకి వెళ్ళినప్పుడు మీ పాకెట్ మనీ 10 రూపీస్ నుంచి 100 రూపీస్ అయ్యింది. 100 రూపీస్ అయినప్పుడు వేరే చోట ఒక వ్యక్తికి ఏదో ఇంజూరీ అయింది. మీరందరూ కాలేజ్ అందరూ, లేకపోతే ఫ్లడ్స్ వచ్చాయి, ఫ్లడ్స్ వచ్చాయి, విజయవాడలో ఫ్లడ్స్ వచ్చాయి. వాటన్నిటికి మీరు ఎవ్రీ ఇండివిజువల్ ఒక 10 10 రూపీస్ కాంట్రిబ్యూట్ చేస్తే ఫ్లడ్ రిలీఫ్కి హెల్ప్ చేయాలన్నప్పుడు చేస్తారా చేయరా? ఇలా మీరు చేసిన క్రమంలో మీరు ఎంత చేయగలిగారు? మీ దగ్గర 100 ఉంటే 10 రూపీస్ చేయగలిగారు, 10 రూపీస్ ఉంటే 2 రూపీస్ చేయగలిగారు, బిస్కెట్స్ ఉంటే 10 బిస్కెట్స్ ఉంటే ఒక బిస్కెట్స్ హెల్ప్ చేయగలిగారు, అవునా? 2 పెన్నులు ఉంటే ఒక పెన్ను ఇవ్వగలిగారు. అది మీ ఫ్రెండ్కో, మీ వీధిలో ఉన్న వాళ్ళకో, మీ పక్కన వాళ్ళకో, లేకపోతే మీరు చూసినటువంటి పక్క సిటీలో ఇబ్బంది ఉన్న వాళ్ళకో మీ లిమిటెడ్ కెపాసిటీలో హెల్ప్ చేయగలిగారు, అవునా? కానీ ఒక డిస్టిక్ మొత్తానికి ఇబ్బంది వచ్చింది. ఒక district, not city, town, mandal or sub division or డిస్టిక్లో ఆల్మోస్ట్ 40 lakhs 50 lakhs people కూడా ఉంటారు. వాళ్ళందరికీ కూడా హెల్ప్ చేయాల్సి వచ్చింది. అప్పుడు మీరు చేయగలుగుతారా? చేయలేరు. ఎలా చేస్తారు? మీ దగ్గర ఉన్న లిమిటెడ్ రిసోర్స్ కదా, 100 రూపీస్ 10 రూపీస్ అట్లా, అది సరిపోవు కదా డిస్టిక్ మొత్తానికి. అదే గవర్నమెంటే మీకు ఒక 100 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చి మీరే డిస్టిక్ మొత్తానికి ఆకలితో అలమటిస్తున్న వాళ్ళకి మిడ్ డే మీల్స్ లేకపోతే ఇంకొక ప్రోగ్రాము పెట్టి హెల్ప్ చేయండి, ఫ్లడ్స్ వస్తే ఫ్లడ్ రిలీఫ్ క్యాంప్ పెట్టేసి వాళ్ళందరికీ మీరు హెల్ప్ చేయండి అంటే ఎలా ఉంటుంది? బాగుంటుంది కదా. అప్పుడు హెల్ప్ చేస్తారా? డిస్టిక్ అందరికీ చేస్తారా? అలా చేసినప్పుడు ఫస్ట్ మీ ఫ్రెండ్స్కి చేసినటువంటి హ్యాపీనెస్, అప్పుడు హెల్ప్ చేసినప్పుడు వచ్చిన హ్యాపీనెస్ కొంచెం అయితే, తర్వాత ఒక పప్పికి హెల్ప్ చేసినప్పుడు వచ్చిన హ్యాపీనెస్ ఇంకొంచెం అయితే, అదే ఒక ముసలోకి చేసినప్పుడు హ్యాపీనెస్ ఇంత వస్తే, అదే ఒక జిల్లా మొత్తానికి మీరు హెల్ప్ చేసినప్పుడు మీకు వచ్చే హ్యాపీనెస్ ఎంత కదా, బాగుంటుంది కదా. ఇప్పుడు మూవీస్ ఉంటాయి, మూవీస్లో హీరో ఉంటాడు, విలన్ ఉంటాడు, అవునా? చూడరా ఎవరు మూవీస్ చూడరా? మీకు ఎవరు ఇష్టం? హీరో ఇష్టమా విలన్ ఇష్టమా? ఎవరో విలన్ అన్నారు ఇక్కడ. హీరో ఇష్టమా విలన్ ఇష్టమా? వినిపించలా?
ఎస్. ఎందుకు ఇష్టం? హీరో అన్నీ మంచి మంచి గుడ్ క్వాలిటీస్ కలిగి ఉంటాడు, మంచి పనులు చేస్తాడు, మంచి కోసం పోరాడతాడు కదా. మీరు కూడా ఒక జిల్లా మొత్తానికి హెల్ప్ చేసేటువంటి హీరో అవ్వాలి కదా. అవుతారా? ఏమవుతారు? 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 Very good. మరి ఆ హీరో అవ్వాలి అంటే సివిల్ సర్వీసెస్ ఒక గొప్ప వేదిక. Career in civil services is very good platform. ఎందుకు? సడన్గా ఇప్పుడు ఒక దొంగ వచ్చాడు, ఎవరో రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళది ఒక పర్సు పట్టుకొని పరిగెత్తారు. మీరేమో చిన్న చిన్న పిల్లలు, మీరేం చేయలేరు, పరిగెత్తలేరు, కొంత దూరం పరిగెత్తి పరిగెత్తి ఆగిపోతారు. అదే మీ దగ్గర గన్ను ఉంటే ఏం చేస్తారు? దొంగను షూట్ చేస్తారా? సో ఇప్పుడు సార్ ఉన్నారు ఇక్కడ, DSP sir, Yashwant sir. Sir అటువంటి దొంగలందరినీ ఈ కనిగిరి సబ్ డివిజన్లో ఎక్కడున్నా వెతికి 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 పట్టుకొని ఆ పర్సు పోయిన వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతారు. అప్పుడు గవర్నమెంట్ మీకు పర్మిషన్ ఇస్తుంది. సార్ యూనిఫామ్ వేసుకున్నారు, రేపు సార్ గన్ తీసుకొని ఫైర్ చేయడానికైనా పర్మిషన్ ఇస్తుంది. That is the beauty of civil services. అర్థమైందా? ఇప్పుడు సరే, సివిల్ సర్వీసెస్ అయింది, అందరు హీరోస్ అవ్వాలనుకుంటున్నారు. మీరు ఇక్కడ ఉన్నటువంటి 750 మెంబర్స్ హీరోస్ అవ్వాలనుకుంటున్నారు. పక్క స్కూలు, పక్క మండలం, పక్క రాష్ట్రం, మొత్తం కంట్రీలో ఉన్నటువంటి 140 క్రోర్ ఆఫ్ పీపుల్లో ఉన్నటువంటి చిల్డ్రన్ అందరూ హీరో అవ్వాలనుకుంటున్నారు. కానీ అక్కడ ఉన్నదేమో 1000 హీరో పోస్టులు, అంతే కదా. క్లాస్ రూమ్లో ఫస్ట్ ర్యాంక్ ఒకటే ఉంటుంది కదా. అలాగే కంట్రీలో కూడా సివిల్ సర్వీసెస్ పోస్టులు అనేటువంటివి ఒక 1000 మాత్రమే ఉంటాయి. మరి దాన్ని సాధించాలంటే కష్టపడాలా లేదా? కష్టపడాలా లేదా? Very good. మరి కష్టపడాలి అంటే ఏం చేయాలి? కొన్ని రకాలైనటువంటి క్వాలిటీస్ ఇప్పుడు మనం చెప్పుకున్నాం. హీరోని ఎందుకు అప్రిషియేట్ చేస్తాం? అన్ని గుడ్ క్వాలిటీస్ ఉంటాయి హీరో దగ్గర. విలన్ ఎందుకు మనం అపోజ్ చేస్తాం లేకపోతే హేట్ చేస్తాం అంటే హీరో దగ్గర, హీరో కంటే వ్యతిరేకమైనటువంటి బ్యాడ్ క్వాలిటీస్ ఉంటాయి విలన్ దగ్గర, అవునా కదా? అలా మనం కూడా మన రియల్ లైఫ్లో హీరోగా అవ్వాలి, ఎక్కువ మందికి హెల్ప్ చేయాలి అని అంటే మనం కూడా మంచి మంచి హ్యాబిట్స్ని ఇన్కల్కులేట్ చేసుకోవాలి మన లైఫ్లో. మంచి మంచి హ్యాబిట్స్ అంటే ఏంటి? ఒక డిసిప్లైన్గా మన డేని డిసిప్లైన్గా మన స్కూల్లో టైంకి రావాలి, ఇచ్చిన హోంవర్క్ కంప్లీట్ చేయాలి, ఇంకొకటి పాజిటివ్ ఆస్పెక్ట్. పాజిటివ్ ఆస్పెక్ట్ని మనం ఫోకస్ చేయాలి. ఒకరోజు ఒక రెండు ఫ్రాక్స్ తెలుసా, కప్పలు తెలుసా, ఒక రెండు ఫ్రాక్స్ సరదాగా ఆడుకుంటూ వెళ్తున్నాయి. సడన్గా ఒక బావిలో పడ్డాయి రెండు కప్పలు. అందులో ఒక కప్ప పైకి రావడానికి ప్రయత్నం చేస్తుంది, దాన్ని చూసి ఇంకో కప్ప కూడా బావిలో నుంచి పైకి రావడానికి ప్రయత్నం చేస్తుంది. అలా చేస్తున్న సమయంలో ఒక కప్పని చుట్టూ ఉన్నటువంటి జనాలు అక్కడ ఉన్నటువంటి వాటి రెండింటికి ఇది చాలా బావి చాలా లోతు, మీరు పైకి రాలేరు, పైకి రాలేరు, పైకి రాలేరు అంటూనే ఉన్నారు. అంటుంటే ఫస్ట్ ఒక కప్ప ఉంది కదా, అది ప్రయత్నం చేసింది చేసింది చేసింది, తర్వాత ఇంకా అలసిపోయి ఇంకా నేను పైకి రాలేను అని ఫిక్స్ అయిపోయింది. ఎందుకు? చుట్టూ ఉన్న జనం చెప్తున్నారు నువ్వు పైకి రాలేవు, పైకి రాలేవు, బావి చాలా లోతు అని. ఇంకొక కప్ప ఉంది కదా, ఈ ఎట్లాగైనా ఆపకుండా ప్రయత్నం చేస్తూ పైకి ఎగురుతుంది. ఎగిరింది, కొంచెం వచ్చింది, మళ్ళీ పైకి ఎగిరింది, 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 దాన్ని చివరికి బావిలో నుంచి పైకి వచ్చింది. పైకి వచ్చిన తర్వాత చుట్టూ ఉన్న జనం అడిగారు కదా, చూసావా నేను చెప్తున్నాను కదా ఈ బావి చాలా లోతని, అయినా కానీ నువ్వు ఎలా పైకి రాగలిగావు అని చెప్పి అడగటం జరిగింది. అది అప్పుడు దాని తర్వాత దానికి చెవులు వినిపించట్లా, మీరు నన్ను పైకి రాండి పైకి రాండి నన్ను ఎంకరేజ్ చేస్తున్నారేమో అని చెప్పి అనుకున్నాను, ఈ బావి లోతుందని మీరు చెప్పేది నాకు వినిపించలేదు, పైకి రావాలి పైకి రావాలి అని చెప్పేసి నన్ను ఎంకరేజ్ చేస్తున్నారేమో అని చెప్పి అన్నది. అంటే ఫస్ట్ కప్ ఏం చేసింది, ఆ నెగిటివిటీ తీసుకుంది. సెకండ్ కప్ ఏం చేసింది, దానికి చెవుడు ఉండటం వల్ల నెగిటివ్ వర్డ్స్ ఏమి దాని చెవిలో పడలేదు, అందుకని పైకి వచ్చేసింది. అలా మీరు కూడా ఎవరు ఏమన్నా పాజిటివ్ ఆస్పెక్ట్, పాజిటివ్ లైఫ్ అనేటువంటిది ఉండాలి. ఒకటి డిసిప్లిన్, రెండోది positive outlook towards the life, third thing మూడోది ఏంటంటే showing gratitude. Gratitude, showing gratitude అంటే ఏంటి? ఈరోజు మీరు ఇక్కడికి వచ్చి మంచి యూనిఫాము, టై, బెల్ట్, షూస్ అవన్నీ వేసుకొని మీరు వచ్చారు. ఇవన్నీ మీకు ఎవరు కొనిచ్చారు? ఎవరు? ఎవరు? సో వాళ్ళకి తల్లి, తండ్రి, గురువు, దైవం, ఈ నలుగురికి సదా కృతజ్ఞతలు, గ్రాటిట్యూడ్, thanks అనేటువంటిది మీరు చెప్పుకోవాల్సి ఉంటుంది ప్రతిరోజు. అంతే కదా. మీ అమ్మగారు ఒకరోజు బాక్సు వండి పెట్టలేదు, పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేయలేదు, మీరు బ్రేక్ఫాస్ట్ తినకుండా వెళ్ళాల్సి వస్తుంది కదా. అదే మమ్మీ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు, ఎప్పుడన్నా మీరు పొద్దున్నే ఏదన్నా ఒకరోజు thanks చెప్పారా? చెప్పరు. మీరు ఎంత thanks చెప్తుంటే మీకు అంత బ్లెస్సింగ్స్, అంత ప్రోగ్రెస్ వస్తుంది.
ఈరోజు మీకు ఒక టాస్క్ ఇస్తున్నా. మీరు ఇంటికి వెళ్తారు కదా ఈ ప్రోగ్రాం తర్వాత, అందరూ ఇంటికి వెళ్ళిన తర్వాత మీ తల్లిదండ్రులకి కాళ్ళకి దండం పెట్టుకోండి. దండం పెట్టుకొని నేను పెద్ద అయిన తర్వాత ఐఏఎస్ అవ్వాలనుకుంటున్నా, ఐపీఎస్ అవ్వాలనుకుంటున్నా, ఐఆర్ఎస్ అవ్వాలనుకుంటున్నా, డాక్టర్ అవ్వాలనుకుంటున్నా, ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నా, సైంటిస్ట్ అవ్వాలనుకుంటున్నా, అబ్రాడ్ వెళ్ళాలనుకుంటున్నా, ఇలా మీకు ఏదైతే ఒక గోల్ అనేటువంటిది ఉంటుందో ఆ గోల్ చెప్పి నన్ను ఆశీర్వదించు అని చెప్పి మీ తల్లిదండ్రులకి ఇద్దరికి కాళ్ళకి దండం పెట్టుకోండి. నన్ను ఇంత దూరం చదివిస్తున్నందుకు, ఇంత బాగా చూస్తున్నందుకు thanks అని చెప్పండి. చెప్తారా లేదా? చెప్తారా? ఇది ఇలా ఉండాలి జోష్. కాబట్టి ఈరోజు వెళ్ళి ఆ టాస్క్ చేయండి, మీ దగ్గరగా చాలా ఎనర్జీ వచ్చేస్తుంది. ఒకటి డిసిప్లిన్, రెండోది పాజిటివ్ అవుట్లుక్, మూడోది గ్రాటిట్యూడ్ కలిగి ఉండటం. నాలుగవ ఫ్యాక్టర్ ఏంటంటే delayed gratification. Delayed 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 చెప్పాలి పెద్దగా. Yes, delayed gratification. London ఉంది, లండన్ బ్రిటిషర్స్ వచ్చారు కదా, ఎక్కడి నుంచి వచ్చారు? యా, లండన్ నుంచి వచ్చారు. లండన్లో ఒక ఎక్స్పెరిమెంట్ జరిగింది స్కూల్ పిల్లల పైన. ఒక రూమ్లో పెద్ద కేక్, కేక్ ఇష్టమా మీ అందరికీ? సో ఒక రూమ్లో ఏం చేశారంటే ఒక పెద్ద కేక్ తెచ్చిపెట్టారు. కేక్ తెచ్చిపెట్టి దాన్ని అన్నీ కట్ చేసి పీసెస్ పీసెస్గా ఒక టేబుల్ మీద పెట్టారు. పెట్టేసి ఒక టీచరు వెళ్తూ వెళ్తూ చెప్పింది కదా, ఈ కేక్ని మీరు 15 మినిట్స్ తర్వాత తినండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందరప్పుడు ఓకే మిస్, ఓకే టీచర్ అని చెప్పారు. చెప్పారు కదా, ఇంకెవరు లేరు, మిస్ వెళ్ళిపోయింది, టీచర్ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ 2 మినిట్స్ ఆగారు, 3 మినిట్స్ ఆగారు. తర్వాత ఒక పిల్లవాడికి ఆలోచన వచ్చింది, ఎనీహౌ తినమన్నారు, మనకే మన పీస్ మనకే ఉంటుంది, మన కేక్ మనకే ఉంటుంది, నేను వెళ్ళేసి ముందే తినేస్తా అనుకున్నాడు. నాదే కదా, each one having one piece కదా. అలా వెళ్ళిపోయి 15 మినిట్స్ కాకముందే వెళ్ళిపోయి ఒక పీస్ తీసుకున్నాడు. అతన్ని చూసి ఇంకొక అతను తీసుకున్నాడు, అతను చూసి ఇంకొక అతను తీసుకున్నాడు. అలా 100లో 75 పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళి 15 మినిట్స్ అవ్వకముందే వెళ్ళి కేక్ తీసుకొని తినేశారు. ఒక 25 పీపుల్ వాళ్ళు ఒక 10 పీపుల్ ఏమో 15 మినిట్స్ ఎప్పుడు అవుతుందా, 15 మినిట్స్ ఎప్పుడు అవుతుందా అని చూసి 15 మినిట్స్ అయిపోయిన తర్వాత వెళ్ళి కేక్ తీసుకున్నారు. ఇంకొక 15 పీపుల్ ఎవరైతే ఉన్నారో టీచర్ చెప్పారు 15 మినిట్స్ అయిపోయిన తర్వాత తీసుకోమని చెప్పేసి. ఓకే, 15 మినిట్స్ అయిపోయిన తర్వాత ఒక 1 మినిట్ ఆగి 16-17 మినిట్లో ఆగిన తర్వాత తీసుకున్నారు.
అయిపోయింది, స్కూల్ అయిపోయింది, కాలేజ్ అయిపోయింది, అందరు వెళ్ళిపోయారు. కానీ టీచర్ ఏం చేశారంటే ఒక ట్రిక్, సీసీ కెమెరా ఒకటి పెట్టి ఎవరు ఫస్ట్ తిన్నారు, ఎవరు నా మాట ఒబే చేశారు, ఎవరు నేను చెప్పిన టైంకి తిన్నారు, ఎవరు ఓపిక పట్టి తర్వాత ఆ కేక్ పీస్ని తిన్నారని మొత్తం నోట్ డౌన్ చేసుకున్నారు. కాలేజ్ అయిపోయింది, పెద్దోళ్ళు అయిపోయారు, అందరు లైఫ్లో సెటిల్ అయిపోయి గెట్ టుగెదర్ అనేటువంటి ఒకటి కండక్ట్ చేశారు. అప్పుడు అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైతే టెంప్టేషన్ని ఆపుకోలేక వెళ్ళి కేక్ని వెంటనే ఫస్టే తినేశారో వాళ్ళందరూ క్లర్కులుగా, సబార్డినేట్స్గా, లేకుంటే చిన్న చిన్న జాబులు చేస్తూ చిన్న చిన్న క్లరికల్ పోస్ట్లో ఉండటము, కొంతమంది అసలు ఎటువంటి సెటిల్మెంట్ లేకుండా పోవడం జరిగింది. ఎవరైతే 15 మినిట్స్ ఆగిన తర్వాత తిన్నారో వాళ్ళు ఒక రేంజ్లో ఆఫీసర్స్గా అట్లా ఇట్లా సెటిల్ అయిపోయి బిజినెస్ చేసుకుంటూ ఉన్నారు. ఎవరైతే 17 మినిట్స్ కూడా ఆగి పేషెన్స్తో ఉండి వెయిట్ చేసి ఉన్నారో వాళ్ళు మాత్రం పెద్ద పెద్ద బ్యూరోక్రాట్స్గా, బిజినెస్ మ్యాన్స్గా, అదేవిధంగా పాలిటీషియన్స్గా, కంట్రీస్కి ప్రెసిడెంట్స్గా అయ్యారు. దీని అర్థం ఏంటంటే ఎవరైతే వెంటనే నాకు అన్నీ వెంటనే రావాలి, నాకు ఒక జామెట్రీ బాక్స్ నచ్చింది, మమ్మీ నువ్వు తీసిపోతే నేను అన్నం తిన్ను, స్కూల్కి వెళ్ళను అని చెప్పి మారం చేస్తారో వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఎందుకు? వాళ్ళకి అన్ని వెంటనే కావాలి. ఇప్పుడు నేనున్నప్పుడు సివిల్ సర్వీసెస్ రాశాను, ఫస్ట్ అటెంప్ట్ రాలా, ఫెయిల్ అయ్యా. సెకండ్ అటెంప్ట్ రాలా, ఫెయిల్ అయ్యా. థర్డ్ అటెంప్ట్ రాలా, ఫెయిల్ అయ్యా. ఫోర్త్ అటెంప్ట్లో మళ్ళీ గట్టిగా ప్రయత్నం చేశా, అప్పుడు ఆల్ ఇండియా 780th rank వచ్చింది. తర్వాత ఓకే నా టార్గెట్ ఇది కాదు, రైల్వేస్లో జాబ్ వచ్చింది. తర్వాత మళ్ళీ ఫిఫ్త్ అటెంప్ట్ ఇచ్చా, ఇప్పుడు ఐపీఎస్ అయ్యా. దీనికంటే ముందు 2016లో ఏమైంది అంటే అప్పుడు సబ్ ఇన్స్పెక్టర్ నోటిఫికేషన్ వచ్చింది ఎస్ఐ పోస్ట్కి. 707 పోస్టులు ఉన్నాయి, నాకు స్టేట్ 77th rank వచ్చింది. కానీ అన్ఫార్చునేట్లీ జోనల్ సిస్టము, రోస్టర్ సిస్టమ్ వల్ల నాకు ఎస్ఐ పోస్ట్ రాలా. నేను అప్పుడు చాలా బాధపడ్డా 2 నెలలు, అరే నాకు ఎస్ఐ రాలేదు, ఎస్ఐ రాలేదు, ఎస్ఐ రాలేదు, ఎస్ఐ రాలేదు అనుకుంటా. సరే చివరికి ఏది జరిగినా మన మంచిగా జరుగుతుంది, ఏది జరిగినా మన మంచిగా జరుగుతుంది అని చెప్పేసి నేను ఓకే నా జీవితంలో ఇంకా మంచిది వెయిట్ చేస్తుందేమో, దేవుడు నాకు ఇంకా గొప్ప వరం ఇస్తాడేమో అని చెప్పి నేను నా కష్టాన్ని నమ్ముకొని డిసిప్లైన్గా పాజిటివ్ అవుట్లుక్ తోటి డిలేడ్ గ్రాటిఫికేషన్ ప్రాక్టీస్ చేస్తూ అందరికీ గ్రాటిట్యూడ్ చూపిస్తూ నాకు హెల్ప్ చేస్తున్న వాళ్ళందరికీ నేను ముందుకెళ్తూ ఉండడం జరిగింది. ఒకప్పుడు నాకు ఎస్ఐ పోస్ట్ రాలా, కానీ ఈరోజు ఐపీఎస్ పోస్ట్ వచ్చింది.
అర్థమైందా? తర్వాత 2014లో రైలుకి వెనక చివర్లో గూడ్స్ గార్డు ఉంటాడు కదా, జెండా ఊపుతుంటాడు కదా, చూసారు ఎప్పుడన్నా? ఆ ఎగ్జామ్కి నేను అటెండ్ అయ్యాను. అప్పుడు నాకు రైల్వే గూడ్స్ గార్డు జాబ్ రాలేదు. అప్పుడు కూడా బాధపడ్డా, అరే నేను కానిస్టేబుల్ చేస్తున్నాను, నాకు కొంచెం సివిల్ పోస్ట్ ఏదైనా వస్తే టైం దొరుకుతుంది చదువుకోవడానికని. నాకు గూడ్స్ గార్డ్ పోస్ట్ రాలా. కానీ నేను 2023 సివిల్ సర్వీసెస్లో ఆల్ ఇండియా 780th rank తెచ్చుకున్నప్పుడు DCM divisional commercial మేనేజర్గా, అంటే ఒక రైల్వేలో ఉన్నటువంటి ఒక డివిజన్ మొత్తానికి ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యా. ఆ డివిజన్లో 700 people of railway goods guards ఉంటారు. వాళ్ళందరికీ ఆఫీసర్లు అయ్యా.
जरा मीटिंग
అర్థమైందా? గూడ్స్ గార్డ్ కాలేకపోయా, కానీ 700 మంది గూడ్స్ గార్డ్స్కి ఆఫీసర్ని అయ్యా.
हेलो
ఇది that is the power of delayed gratification.
hello
చాలా పేషెన్స్తో ఉండాలి, పాజిటివ్ అవుట్లుక్తో ఉండాలి, డిసిప్లైన్గా ఉండాలి, గ్రాటిట్యూడ్ చూపిస్తూ ఉండాలి.
दूसरा चला
పాజిటివిటీని ఎలా మెయింటైన్ చేయాలి? చెడు చెప్పే వ్యక్తులు కావచ్చు, చెడ్డ ఆలోచనలు కావచ్చు, అదేవిధంగా టెంపరీగా ఎంజాయ్మెంట్ ఇచ్చేటువంటి మొబైల్ ఫోను, లేకుంటే టీవీ, కార్టూన్స్, యూట్యూబ్, ఇవన్నీ మన టైంని వేస్ట్ చేసేటువంటి టూల్సే.
मालूम कर
వాటికి దూరంగా ఉండాలి. మంచి బుక్స్ని చదవాలి. చదువుతో పాటు ఎక్స్ట్రా కో కరికులర్ యాక్టివిటీస్ని కూడా చేయాలి. కాలేజీలో ఎన్సీసీ ఉంది, ఎన్ఎస్ఎస్ ఉంది, స్పోర్ట్స్ ఉంది, లేకుంటే elocution, debate, essay writing, short story writing, précis writing, ఇటువంటి వాటన్ని కాంపిటీషన్స్లో యాక్టివ్గా ఎంగేజ్ అవ్వడం వల్ల మనకి లీడర్షిప్ స్కిల్స్ అనేటువంటివి పెరుగుతాయి. అర్థమవుతుందా? అలా మీరు లీడర్షిప్ స్కిల్స్ చేసుకుంటే రేపు సివిల్ సర్వీసెస్లో ప్రిలిమినరీ, మెయిన్స్ అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూకి వెళ్తారు.
ఏంటన్నా? ఆ?
5 senior IAS officers, IPS officers ముందు మీరు వెళ్ళి అనర్గళంగా మాట్లాడాలి.
లేదు, నా కాడికి ఎవరు రాలేదే. రారు, ఒకసారి మాట్లాడు గట్టిగా ఎవరన్నా.
అట్లా మాట్లాడితేనే మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారు, అంతే కదా. సో మీరు సివిల్స్ కెరియర్ అని స్టార్ట్ చేసుకోవాలంటే మీకు తెలుసా ఇంకొక విషయం, విచిత్రమైనటువంటి విషయం. నేను సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అవ్వాలని నిర్ణయించుకున్నప్పుడు నేను మీరు ఆల్రెడీ చేస్తున్న పనినే నేను చేశాను. ఏం చేశాను తెలుసా? క్లాస్ 6 టెక్స్ట్ బుక్లు తీసుకున్నా. 6, 7, 8, 9, 10 ఈ క్లాస్ 6 to 10 text బుక్లు తీసుకొని వాటన్నింటినీ మళ్ళీ చదివి తరోగా నోట్స్ రాసుకోవడం జరిగింది. మీరు ఇప్పుడు అదే క్లాసులే కదా చదువుతున్నారు. వాటిని కనుక మీరు తరోగా చదువుతూ మంచి హ్యాండ్ రైటింగ్ చాలా నీట్గా ఉండాలి. మీ దగ్గర హ్యాండ్ రైటింగ్ బాగాలేదు, ఇంప్రూవ్ చేసుకోండి. తర్వాత మ్యాథమెటిక్స్ ఎబిలిటీ, నేను సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీలో 2 టైమ్స్ ఫెయిల్ అయ్యాను, just because of civil services aptitude test. దాంట్లో మ్యాథ్స్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయలేకపోయాను. తర్వాత మళ్ళీ నేను మ్యాథ్స్ నేర్చుకున్నాను. కాబట్టి మీకు మ్యాథ్స్ రాదు, ఇప్పటి నుంచి నేర్చుకోండి. హ్యాండ్ రైటింగ్ రాదు, ఇప్పటి నుంచి నేర్చుకోండి. స్కూల్ బుక్స్ని బాగా చదవండి.
అర్థమైందా? దాంతోపాటు మీరు సమాజంలో చాలామంది వ్యక్తులకి సహాయం చేయాలన్నప్పుడు అసలు సమాజంలో ఏం జరుగుతుందో తెలియాలి కదా, అవునా కాదా? మీ ఫ్రెండ్ ఎవరో తెలిస్తేనే కదా, మీ ఫ్రెండ్ మంచివాడో కాదో తెలిస్తేనే కదా మీరు పెన్ ఇచ్చారు. మీ వీధిలో ఒక అవ్వ కనిపిస్తే ఆమె కనిపిస్తేనే కదా మీ అవ్వ ఓకే దయనీయంగా ఉంది ఆ పరిస్థితి అని చెప్పి మీరు సహాయం చేశారు. అలాగే సమాజం మీ డిస్ట్రిక్ట్ మొత్తం గురించి మీకు తెలియాలి కదా, మీ కంట్రీ మొత్తం గురించి మీకు తెలియాలి. అలా తెలియాలంటే ఏం చేయాలి? న్యూస్ పేపర్ చదవాలి, అవునా కాదా? న్యూస్ పేపర్ చదవడం వల్ల మన చుట్టూ ఉన్నటువంటి సొసైటీలో ఏం జరుగుతుంది అనేటువంటిది తెలుస్తుంది. ఇలా మీరు పాజిటివ్ అవుట్లుక్ తోటి డిసిప్లిన్గా ఉంటూ గ్రాటిట్యూడ్ చూపిస్తూ సివిల్ సర్వీసెస్ ఓరియంటేషన్ పరంగా మీ బుక్స్ని, మీ డైలీ లైఫ్ స్టైల్ని ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవాలి. దాంతోపాటు ఎప్పుడు ఎవరైనా ఇక్కడ పబ్జి, BGMI ఆడతారా? ఆడరా? లేదు లేదు, ఆడుతున్నారులే. సో అటువంటి వీడియో గేమ్స్ కాకుండా బయట అవుట్డోర్ గేమ్స్ గ్రౌండ్లో ఆడుకోవడం వల్ల మన ఫిజికల్ స్ట్రెంగ్త్ అనేటువంటిది పెరుగుతుంది. రేపు మీరు కూడా అటువంటి పోలీస్ యూనిఫామ్ చూశారు, నచ్చిందా? నచ్చిందా? సార్ దగ్గర గన్ను కూడా ఉంది, పిస్టల్ కూడా ఉంది, సినిమా స్టైల్లో ఇట్లా ఇట్లా తిప్పి షూట్ చేయగలుగుతారు. మరి సార్ లాగా ఆ డ్రెస్ వేసుకోవాలి, ఆ గన్ను కూడా మీ దగ్గర పెట్టుకోవాలి అంటే మీరు తగిన స్ట్రెంగ్త్, హైట్ ఉండాలి కదా. వీడియో గేమ్స్ ఆడుకుంటే ఆ హైట్ రాదు, గ్రౌండ్లో ఆడుకోవటం వల్ల ఆ హైట్ వస్తుంది, ఆ స్ట్రెంగ్త్ అనేటువంటిది వస్తుంది. అర్థమైందా? కాబట్టి ఇలా మీరు ఈ అన్ని ఆస్పెక్ట్స్లో దాంతోపాటు ఈ మధ్య కొత్తగా వస్తున్న ట్రెండ్ ఏంటంటే నేను I like you, I love you అని చెప్పేస్తున్నారు. నిజం, క్లాస్ 10th లోపలే I like you, I love you అని చెప్పేస్తున్నారు. దానివల్ల మీకు ఏమవుతుందంటే మీకు కెరియర్లో సెట్ అయ్యి కెరియర్లో మీ సంపాదన మీరు సంపాదించుకున్న తర్వాత మీరు మ్యారేజ్ కానీ రిలేషన్షిప్స్ కానీ వెళ్ళాల్సి ఉంటుంది. అలా కాకుండా మీరు యంగ్ ఏజ్లో కనుక లేకపోతే బయట వాళ్ళు ఎవరన్నా మిమ్మల్ని ఫాలో అవుతూ ఇటువంటి పదాలు మీకు చెప్పినప్పుడు మీరు ఏం చెప్పాలంటే ఇమీడియట్గా ఇంట్లో రిపోర్ట్ చేయాలి. ఎస్పెషల్లీ ఆడపిల్లలు. జెంట్స్ మగపిల్లలు అయితే పాక్సో అనేటువంటి ఒక యాక్ట్ ఉంటుంది. పాక్సో ఆడపిల్లల్ని జస్ట్ 10 సెకండ్లు ఇట్లా తీక్షణంగా చూసి కన్ను కొట్టినా కానీ కేసు. ఒక్కసారి మీ మీద కేసు ఉందంటే ఇంకా సివిల్స్ లేదు, ఏం లేదు, కనిగిరి సెంటర్లో బఠానీలు అమ్ముకోవడమే.
అర్థమైందా? కాబట్టి కనిగిరి సెంటర్లో బఠానీలు కావాలా, కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ చైర్ కావాలా, మీరు డిసైడ్ చేసుకోండి. కాబట్టి డిసిప్లైన్గా ఉండి, మీరు ఒకవేళ రిలేషన్షిప్ కోరుకుంటున్నారు, లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, మీరు కెరీర్లో బాగా సెటిల్ అయిపోయి మీ డబ్బులు మీరు సంపాదిస్తూ మీకంటూ ఒక గుర్తింపు వచ్చిన తర్వాత కనుక మీరు మ్యారేజ్ అనేటువంటిది, లవ్ మ్యారేజ్ అనేటువంటిది చేసుకుంటే అది పేరెంట్స్ యాక్సెప్ట్ చేస్తారు, సమాజం యాక్సెప్ట్ చేస్తుంది, మీ స్టడీస్ కూడా డిస్టర్బ్ కాకుండా ఉంటాయి. అర్థమైందా? సో ఇప్పుడు నేను మీకు ఇచ్చేటువంటి ఒక టాస్క్ ఏంటంటే, ఈరోజు అందరూ మీ డైరెక్టర్ గారికి నేను చెప్తాను, మళ్ళీ రేపు ఫోన్ చేస్తాను. మీరందరూ వెళ్ళి ఈరోజు మీ తల్లిదండ్రుల పాదాలకు నమస్కారం చేసుకొని, నేను ఐఏఎస్ అవ్వాలనుకుంటున్నా, ఐపీఎస్ అవ్వాలనుకుంటున్నా, లేకుంటే సైంటిస్ట్ అవ్వాలనుకుంటున్నా, ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నా, డాక్టర్ అవ్వాలనుకుంటున్నా, మీరు నాకు ఇప్పుడు వరకు చేస్తున్న హెల్ప్కి నేను చాలా thank you. మీకు డబ్బులు ఎంత కష్టపడితే వస్తున్నాయని అడగండి, thanks చెప్పండి, కాళ్ళ మీద పడి వాళ్ళకి ఆశీర్వాదం తీసుకోండి. దానివల్ల మీకు ఇంకా పాజిటివ్ రైట్, పాజిటివ్ గ్రోత్, సజ్జన సాంగత్యం అంటారు దాన్ని. మంచి మనసు కలిగినటువంటి వ్యక్తులు, మంచి ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు, మంచి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తులతోటి కనుక మనం ఉంటే మనం కూడా మంచిగా ముందుకెళ్తాము. కాబట్టి అలా తల్లిదండ్రులు మంచి స్నేహితులు మీరు ఎంచుకోవాలి. తల్లిదండ్రులకు కృతజ్ఞత చూపించాలి. చూపిస్తారా?